ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగం వివరాలు పరిశీలిద్దాం. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు నుండి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఆగస్టు పంతొమ్మిది మంగళవారం దిన ఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉంది. మంగళవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే చర యోగం ఉంటుంది. దీనివల్ల చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళిన, ముఖ్యమైన ప్రయాణాలు చేసిన కొన్ని చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయస్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకొని ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. అప్పుడు చరయోగం ఉన్న చెడు వార్తలు వినరు. మీ ప్రయాణాలు హాయిగా సాగుతాయి. మీ పనులన్నీ సులభంగా పూర్తయిపోతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కన్యారాశిలో బుధుడు ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ తీసుకోవటం లాంటి పనులు ఈరోజు చేయకండి. ప్రాపర్టీస్ అమ్మటం లాంటివి కూడా చేయకండి. రియల్ ఎస్టేట్లో జాగ్రత్తగా ఉండండి. ఆలోచించి అడుగులు వేయండి. బ్రదర్స్తో జాగ్రత్తగా మాట్లాడండి. అప్పులవ్వకుండా జాగ్రత్త పడండి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు కుంభంలో శని ఇంట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. పన్నెండు రాసుల వాళ్ళు విదేశాలు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి కీలకమైన చర్చలు చేస్తే ఆ వ్యవహారాలని విజయవంతం చేసుకోవచ్చు. అంటే ఫ్రెండ్స్ వల్ల ప్రయోజనాలు పొందటానికి రాహు మిత్ర క్షేత్ర స్థితి యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి కోర్టుపరమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. మంగళవారం అంటేనే కోర్టు వ్యవహారాల అనుకూలం. అందులోనూ ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి కోర్టు వ్యవహారాలకు చాలా మంచి రోజు అని చెప్పుకోవాలి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు చేయటానికి చేయించుకోవడానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్కు ఆరుద్ర నక్షత్రం మంచిది. పోలీస్ స్టేషన్లకు వెళ్ళడానికి ఈ నక్షత్రం మంచిది. ఎవరికైనా తగాదాలు ఉంటే చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, గొడవలు సెటిల్మెంట్లు చేసుకోవడానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది.
అలాగే సీక్రెట్ పనులు, ఎవరికీ తెలియని పనులు, రహస్యమైన పనులు చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి ఆరుద్ర మంచిది. మంగళవారం గర్భాధానం మంచిది కాదు. కానీ ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి చేసుకోవచ్చని జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశి రాసుల వాళ్ల రాశి ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ధన ఆదాయం పెరుగుతుంది. అంటే ఎక్కువ డబ్బు పొందగలుగుతారు. అదే విధంగా దేశాంతర ప్రయాణాలు చేసే యోగం కూడా మేషరాశి వాళ్లకు ఉంది. అంటే బాగా దూర ప్రాంతాలకు వెళ్లి సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజు కొన్ని హృదయ సంఘటనలు చోటు చేసుకుంటాయి. మనసుకు బాధ కలిగించే విషయాలు జరుగుతాయి. అలాంటప్పుడు మనసుని ప్రశాంతంగా స్థిరంగా ఉంచుకొని ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే వృషభ రాశి వారికి ఈ రోజు వృత్తిపరంగా ధన లాభం, ఉద్యోగాల్లో ఉన్న వ్యాపారంలో ఉన్న మీరు ఏ వృత్తిలో ఉన్న ధనపరంగా మాత్రం ప్రయోజనాలు పొందగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజు మానసికంగా ఆందోళనకరమైన పరిస్థితులు చోటు చేసుకుంటాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే రుణ బాధలు వెంటాడుతూ ఉంటాయి. కొన్ని సమస్యల విషవలయంలో చిక్కుకున్నప్పటికీ మీ తెలివితేటలతో సమయస్ఫూర్తితో వాటి నుంచి బయటపడగలరు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా విశేషమైన ధన లాభాలు కలుగుతాయి. ఉద్యోగ రంగమైన వ్యాపారంగమైన ధన పరంగా ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే అనుకున్న పనులనుకున్నట్లు సులభంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈ రోజు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ధన మార్గాలు కూడా పెరుగుతాయి. రకరకాల మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు సింహరాశి వాళ్లకు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యా రాశి వాళ్ళకి ఈ రోజు స్త్రీల వల్ల సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి పురుషులైన కన్యారాశి స్త్రీలైనా ఇతర స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహన నష్టం కనిపిస్తుంది. మీ బండి కారు విషయంలో అప్రమత్తంగా ఉండండి. పోగొట్టుకోవటం కాని వాటికి ఏమైనా రిపేర్లు రావటం గానీ వాటికి ఏమైనా దెబ్బలు తగలటం కాని ఇలాంటివి జరిగే అవకాశం ఉంది.
కాబట్టి వాహనాల విషయంలో ఈరోజు కన్యా రాశి వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. తదుపరి తులా రాశి. తులా రాశి వారికి ఈ రోజు ప్రధానంగా ఇష్ట కార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. అలాగే వ్యాపార పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటిని తెలివితేటలతో తులా రాశి వాళ్ళు పరిష్కరించుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజు కార్యహారి ఉంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. అటువంటి అప్పుడు ధైర్యం కోల్పోకుండా మళ్లీ ప్రయత్నం చేసుకోండి. అలాగే మానసికంగా చింత ఉంటుంది. దాని నుంచి బయటపడండి. ధనలాభం మాత్రం కనిపిస్తుంది. ఏదో ఒక విధంగా డబ్బు పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమం నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభిస్తుంది. వృత్తిపరంగా సంతోషం ఉంటుంది. లాభం ఉంటుంది. ఉద్యోగమైన వ్యాపారమైన వృత్తిలో బ్రహ్మాండమైన లాభాలు ధనస్సు రాశి వాళ్ళు పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజు దైవచింతన పెరుగుతుంది. ఆలయ దర్శనం చేస్తారు. దానివల్ల కొత్త శక్తిని పొందగలుగుతారు. అలాగే ఉద్యోగ రంగంలో ధన లాభం ఉంటుంది. ఏ ఉద్యోగం చేసే వాళ్లకైనా ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చే సూచన ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ రోజు దేశాంతర యానాలు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్లాలని ఆలోచనలు శ్రీకారం చుట్టి విజయాలు సాధించగలుగుతారు. అలాగే కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు వెంటాడినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడగలుగుతారు. అవసరానికి ధన సమకూర్తుంది. తదుపరి మీనరాశి. మీన రాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక చింతను పెరుగుతుంది. దేవాలయ సందర్శనం చేస్తారు. సేవా కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ధన ఆదాయం పెరుగుతుంది. రకరకాలుగా ధనాన్ని సంపాదించగలుగుతారు. అయితే మీన రాశి వాళ్ళకి శారీరక బాధ వేటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం మీన రాశి వారికి ఈ రోజు చాలా అవసరం. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరగాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే అజ ఏకాదశి. శ్రావణ మాసంలో వచ్చే బహుళ ఏకాదశి అజ ఏకాదశి సందర్భంగా ఓం జనార్దనాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు.
ఓం జనార్దనాయ నమః ఈ మంత్రం ఇరవై ఒకటి సార్లు చదువుకొని వెళ్ళండి. వృత్తిపరంగా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. కుజహోరాలో అప్పు తీర్చండి. మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. కుజహారలో ఆపరేషన్ చేయించుకోండి. ఆపరేషన్ వంద శాతం సక్సెస్ అవుతుంది. కుజ హోరాలు కోర్టుపరంగా వ్యక్తుల్ని కలుసుకోండి. కోర్టు వ్యవహారాలు అనుకూలత ఏర్పడుతుంది. కుజహోరలో ఎలక్ట్రిక్ పనులు చేయండి. ఎలక్ట్రిక్ సంబంధమైన రిపేర్లు మళ్లీ కుజ హోరాకి అంతటి ప్రాధాన్యత ఉంది.